పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం చూడండి దయచేసి. పక్షపాతము లేకుండా తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలం భయముతో గడుపుడి. ఏమండి, నెహెమ్యా చెప్పాడు, మీరు ఆయన ఎజ్రా నెహెమ్యాల కాలంలో మీరు సంతోషిస్తే మీరు మీకు బలం వస్తుందని. పేతురు ఏం చెప్తున్నాడు? మీరు పరదేశులై ఉన్నంతకాలం భయం భయంగానే కూర్చోవాలా, వీడు ఎంతసేపు మాట్లాడతాడో ఏమో అని. అదే కదా సార్, మేము అదే చేస్తాం. భయముతో గడుపుడి. మరి మనము మళ్ళీ అదే పౌలు భక్తుడు అంటాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. ఇప్పుడు మనం ఆనందించాలనా భయపడాలనా? భయపడుతూ రెండు కలిసి చేయమంటాడు రెండవ కీర్తనలో. రెండవ కీర్తన దయచేసి పదకొండవ వచనం, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గణగ గడగడ వణుకుచు గడగడ వణుకుచు సంతోషించుడి. దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ప్రేమామయుడు, కృపాసత్య స్వరూపుడు, కృపాసత్య సంపూర్ణుడు అని మనం దేవుని యందు మనము ఆనందం కలిగినప్పుడు కొంచెం భయం కూడా మర్చిపోవద్దు. ఈ రెండు కలిసిన వాడే నిజమైనటువంటి భక్తుడు. అతడే హనోకులాగా దేవునితో నడవగలుగుతాడు. ఆయన మనల్ని ప్రేమగా పిలుస్తాడు, ప్రేమగా మాట్లాడతాడు. ఇప్పుడు మన గౌరవ ప్రధానమంత్రి వచ్చాడు అనుకో, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆయన ఏ పార్టీ, ఏ మతము, ఏ విశ్వాసమన్నా కానీ ఆయన ఆఫీస్ అయితే the highest office in the country కదా, దేశంలో అతి ఉన్నత స్థానం అదంతా. ఆ స్థానం అంతే. అక్కడ ఆయన ఉన్నా ఎవరున్నా ఆ ఆఫీస్ని అయితే మనం గౌరవించాలి. The top most office in the country.
అక్కడున్న ఆయన వచ్చి హలో భాయ్ కైసా హై అని అన్నాడు అనుకో ప్రేమగా. మనము I'm okay sir, thank you sir అని అన్నాడు అంటామా? ఏందిరా బాయ్ బాగున్నావా, వదిన బాగుందా, అది వదినేటి బాయ్ ఏంది ఇట్లా తిరుగుతున్నావు రోడ్ల మీద అని అంటే ఆ పక్కనున్న బౌన్సర్లు ఉంటారు కదా, గుంజి గూబకొకటి ఇచ్చుకొని పక్కకు తీసుకుపోయి లోపలేసి మూసేస్తారు. ఎవరు పాగలగాడు ఉన్నాడు. అరే నేనేం తప్పు చేశాను, ఆయన భాయ్ అన్నాడు. భాయ్ అంటే భాయే కదా, భాయ్ అంటే అన్నా లేక తమ్ముడు అని అర్థము. ఏరా అన్నయ్య అన్న తప్ప అని అంటే, అరే ఆయన తమ్ముడు అంటే ఏరా అంటావు నువ్వు? అంత ఉన్నతమైన స్థానములో ఉన్న అతను వచ్చి నిన్ను తమ్ముడు అన్నయ్య అని పిలవడం ఆయన గొప్పతనం అది. Not his meanness, it is his magnanimity. ఆయన గొప్పతనం. నువ్వు మాత్రం నువ్వెవరో గుర్తుపెట్టుకొని మాట్లాడు. Thank you so much sir, so kind of you, చాలా కృతజ్ఞతలండి నన్ను తలుచుకున్నారు, మీ దయ అండి ఏదో అనాలా. అట్లాంటి వానితో నన్ను నెక్స్ట్ టైం మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తాడు. ఏంద్రా బాయ్ నన్ను బాగున్నావు అంటున్నావు, వదిలేటి బాయ్ ఏం సంగతి అని అంటే పాగలగాడు ఉన్నట్టుంది, యూజ్లెస్ వల్ల కర్టసీ లేదు ఏం లేదు, నా పర్సనల్స్ అడుగుతున్నాడు. అరే పాగలకు అందరు కారు అని అంటాడు అంతే. యేసయ్య మనల్ని ఏమన్నాడు? స్నేహితులు అన్నారు, సహోదరులు అన్నారు, తమ్ముళ్ళు చెల్లెళ్ళు అన్నారు కదా. మిమ్మల్ని నేను దాసులని పిలువను, నా స్నేహితులని పిలుచుచున్నాను. అదంతానే మ్యాగ్నానిమిటీ, his greatness. రేపొద్దు రెండవ రాకడలో ఆయన వస్తారు, అగ్నిజ్వాల వంటి నేత్రములతో, అపరంజి వంటి పాదములతో, రొమ్మున బంగారు దట్టి కట్టుకొని కరుగుచున్న పాదములతో ఆయన అక్కడి నుంచి వస్తాడు. కరుగుచున్న అపరంజి వంటి పాదాలు. ఆయన ఆయన వచ్చినప్పుడు ఈయన యోహాను పదిహేనో అధ్యాయంలో నన్ను ఏమన్నాడంటే, మిమ్మల్ని నేను నా స్నేహితులని పిలుచుచు, నన్ను ఆయన తమ్ముళ్ళు చెల్లెళ్ళని అయ్యగారు చాలాసార్లు ప్రసంగాల్లో చెప్పాడు. ఆయన దగ్గర పోయి అతి చనువుగా సంబోధించగలమా?
నేను తమాషా కొరకు, జోక్ కొరకు కూడా ఇందాక చెప్పినట్టు చెప్పడానికి నాకు నోరు రావడం లేదు, భయం వేస్తుంది. అయ్యో బాబోయ్, ఆ టైంలో ఆయన అట్లా చూడ్డానికే మనకు శక్తి చాలదు. దగ్గరికి వెళ్ళి అన్నయ్య ఏంటి అని అంటాం మనము. అసలు ఒక్కోడు గడగడ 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 ఆడుతుంటాడు ఆయన చూసి. ఆయన ప్రేమామయుడు, దయామయుడు. కానీ ఒక మాట గమనించాలి, ఒక స్టేట్మెంట్ చేస్తున్నా. ప్రస్తుతం ఆయన నీ ముందు నిలబడ్డప్పుడు ఏ ఎమోషన్ ఆయన నీకు వ్యక్తపరుస్తున్నాడో అదొక్కటే కాదు, అది కాక ఇంకా వంద ఎమోషన్స్ ఆయన వెనుకుంటాయి. నువ్వు ఏదైతే చూస్తున్నావో ఆ డైమెన్షనే కాదు, ఇంకా వంద డైమెన్షన్స్లో ఆయన వ్యక్తిత్వం ఉంటుంది. నీకు తెలిసిన యేసయ్య అందులో ఆయనలో నీకు తెలియని కోణాలు ఎన్నో ఉంటాయి. సో ఇప్పుడు నీకు ఎంత అవసరమో అంతవరకే వ్యవహారం చేసుకొని నమస్తే పెట్టాల. కానీ నీకు తెలియని ఆయనలో ఇంకెంతో ఉంటుంది. కనుకనే ఏమంటున్నాడు హబక్కూకు, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను. ఆయనది ఎట్లంటే అప్పుడే ఎమోషన్ మార్చేస్తాడు. అది చాలామందికి అర్థం కాదు. అందుకే దేవునితో నడవలేరు, దేవుని స్నేహితులు కాలేరు.